ఈ వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలు తీరడంతో పాటు వెంకన్న స్వామి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. నవంబర్ పదిహేనవ తేదీ చివరి కార్తీక శనివారం వచ్చింది. చివరి కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఈ చివరి కార్తీక శనివారం రోజు భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. ఈ నెల నవంబర్ పదిహేనవ తేదీ శనివారం రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో వెంకటేశ్వర స్వామికి పూజ చేయాలి. అలాగే మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తిక్ గుర్తును వెయ్యండి. ముఖ్యంగా ఈ చివరి కార్తీక శనివారం రోజు పూజ చేసే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని నుదిటిన కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదువులాగా తయారయ్యి స్వామివారిని పూజించాలి. ముందుగా వెంకటేశ్వర స్వామి పటాన్ని శుభ్రం చేసుకొని పటానికి గంధం బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోవాలి. మీ దగ్గర ఉన్న నగలతో అయినా స్వామివారిని అలంకరించుకోవచ్చు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి పూజలో తులసి మాల ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఈ రోజున స్వామివారికి తులసి మాలను వేసి నమస్కారం చేసుకోండి. స్వామివారి పటానికి తులసి మాల వేయలేని వారు వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టి పూజ చేసుకోవచ్చు. ఏడుకొండల వారి పూజలో పిండి దీపానికి చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలి అంటే బియ్య పిండిలో కొన్ని పాలు కానీ నీళ్లు కానీ పోసి ముద్దలాగా చేసి మూడు పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ మూడు పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ఒక్కో ప్రమిదలో ఏడు వత్తులు వేసి అందులో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి వెంకటేశ్వర స్వామికి దీపారాధన చెయ్యాలి. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరే స్వామివారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చెయ్యండి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో పచ్చకర్పూరం ఒకటి. కాబట్టి ఈ చివరి కార్తీక శనివారం రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. చివరిగా ఐదు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలు వేసుకుని స్వామివారికి నమస్కారం చేసుకోండి. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ చివరి కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేసేటప్పుడు ఇరవై ఒక్క యాలకులను ఒక దారానికి గుచ్చి యాలకుల మాలగా తయారు చేసి స్వామివారి పటానికి వేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. పూజ పూర్తయిన తరువాత ఈ యాలకుల మాలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి సాంబ్రాణి ధూపం వేయండి. చివరి కార్తీక శనివారం రోజు ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం పెరిగి జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ చివరి కార్తీక శనివారం రోజు సాయంత్రం సమయంలో ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోయి మీ ఇల్లు సంపదతో నిండిపోతుంది. దేవాలయానికి వెళ్ళడం కుదరని వాళ్ళు శనివారం రోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు మొదటిగా ధ్వజస్తంభాన్ని దర్శించాలి. అలాగే దేవాలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి ప్రదక్షిణలు చేయాలి. అప్పుడే మీరు చేసే ప్రదక్షిణలకు ఫలితం ఉంటుంది. దేవాలయంలో దేవుని దర్శనం అయ్యాక తప్పకుండా శతగోపనం పెట్టించుకొని తీర్థం తీసుకోవాలి. శతగోపనం పైన విష్ణు పాదాలు ఉంటాయి. కాబట్టి పూజారి మీ తలపైన శతగోపనం పెట్టేటప్పుడు మీ తలను వంచి మీ మనసులో కోరికను కోరుకోండి. ఇది చాలా మందికి తెలియని విషయం. ఇలా కోరుకున్న కోరికలు నేరుగా దేవుని పాదాల చెంతకు చేరుతాయి. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ సమస్యల నుండి వెంటనే గట్టెక్కించమని వెంకటేశ్వర స్వామిని వేడుకుంటాము. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి త్వరగా బయటపడాలి అంటే ఈ చివరి కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరు కోరుకున్న కోరికలు నెరవేరడంతో పాటు జీవితాంతం డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. చివరి కార్తీక శనివారం రోజు కట్టే వెంకటేశ్వర స్వామి ముడుపుకు ఎంతో శక్తి ఉంటుంది. ఈ చివరి కార్తీక శనివారం రోజు స్వామికి ముడుపు కట్టలేని వారు ఏదైనా ఒక శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేసి ముడుపు కట్టుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే ముందుగా వినాయకుడికి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నాను, సంకల్పం త్వరగా నెరవేరాలి అని గణపతికి చెప్పుకోవాలి. ఇలా మీ కోరికలను సంకల్పించుకున్న తరువాత ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకుని దానిని నీటిలో తడిపి పసుపు రాసి ఆరబెట్టండి. ఈ వస్త్రం పూర్తిగా ఆరిపోయిన తరువాత ఈ వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమ రాసి ఆ వస్త్రంలో పదకొండు రూపాయలను వేసి స్వామివారికి ముడుపు కట్టాలి. ముడుపు కట్టేటప్పుడు అసలు మీ సమస్య ఏమిటి, ఎందుకు ముడుపు కడుతున్నారో స్వామివారికి చెప్పుకుంటూ మూడు ముడులు వేసి ఆ ముడుపును స్వామివారి పటం ముందు పెట్టాలి. మీ కోరిక తీరాక ముడుపుతో దర్శనానికి వస్తానని స్వామివారికి మాట ఇవ్వాలి. తరువాత నూట ఎనిమిది గోవింద నామాలు చదవాలి. మీ కోరిక తీరిన తరువాత ఆ ముడుపును తీసుకొని తిరుమల దర్శనానికి వెళ్ళి ముడుపుతో పాటుగా కొద్దిగా వడ్డీ కూడా కలిపి స్వామివారి హుండీలో వేయాలి. అష్టమ శని దోషాలతో బాధపడేవారు ఈ చివరి కార్తీక శనివారం రోజు ఉదయం స్నానం చేసిన తరువాత ఓం శనిశ్చరాయన మహా అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే మీకున్న శని దోషాలన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖశాంతులతో జీవిస్తారు. అలాగే ఈ చివరి కార్తీక శనివారం రోజు నల్ల కుక్కకు ఆహారం పెడితే మీ జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.